హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? నెమ్మదిగా ఏదో బాధపడి కలర్స్ తయారు చేయగానే సరే బంతిపూలు అక్కర్లేదా మనకి? పువ్వులు తయారు చేయలేం కదా ఎలాగోనో. ఇంటి పక్క బంతి తోట ఉంది, అలా వచ్చాం. ఏదోటి అవుద్ది మరి చూద్దాం. బంతి తోట ఇంకా రాలేదు, ఆగండి. కాదు కాదు, బంతి తోట దగ్గరికి మనం ఇంకా రాలేదు. నడిచేసరికి టైం పడుతుంది కదా మరి. మీతో అలా మాట్లాడుతూ నెమ్మదిగా బంతి తోట దగ్గరికి వస్తాను. బంతి తోటలో బంతిపూలు ఎక్కడ కనబడలేదే, ఎతుక్కోవడమే మరి వెళ్ళి. అమ్మో, ఇలా చూస్తుంటే బంతి తోట ఒకటే కాదే, బంతి తోటలో చాలా మొక్కలు ఉన్నట్టున్నాయి. లేదంటే చాలా మొక్కల్లో బంతి తోట ఉందా? ఆ మొక్కలన్నీ దాటుకొని ఎతుక్కొని ముందు బంతి మొక్కల దగ్గరకు వచ్చాను. పరిచయం చేసుకోవాలి కదా మరి. అమ్మో, పరిచయం చేస్తే అలాగా కాకా పట్టుకోలే, న్యూ ఇయర్కి అవసరం కదా మనకి. ముద్దబంతి తెగ ముద్దొచ్చేస్తున్నాయి కానీ న్యూ ఇయర్కి ఇంటికి తీసుకెళ్దామన్నా వాళ్ళ ఓనరం పర్మిషన్ లేకుండా రావు. వీటి పని ఇంటికి వెళ్ళే ముందు చూద్దాం కానీ ఎంతవరకు వచ్చి మిగతా మొక్కలు పలకరించకపోతే ఏం బాగుంటుంది మీరే చెప్పండి. ఎండలో నా కోసం ఎంత దూరం నుంచి వచ్చారో అలాగని బంతి మొక్క కనీసం ఓ డ్రింక్ అయినా తెచ్చేవలేదు. మిగతా మొక్కలు థమ్స్అప్ అయినా మీరు చెప్పే వరకు అసలు ఆగలేను నేను. ఈ కూరగాయల మొక్కలు చూస్తే బుర్ర పాడు. అన్ని మొక్కలు ఒక దగ్గరే ఉన్నాయి, ఇప్పుడు ఎక్కడే మొక్కలు ఉన్నాయి వెతికి వెతికి చూపించాలి. నాకు బోల్డు టైం పట్టద్దే. టైం పట్టినా పర్లేదు, ఈరోజు ఎలాగైనా చూపించి ఇంటికి వెళ్తాను. చూడండి చూడండి, ఉల్లికాడల్లో గోంగూర మొక్కలు ఉన్నాయి. కాదు కాదు, గోంగూర మొక్కల్లోనే ఉల్లికాడలు ఉన్నాయి. ఈ ఉల్లికాడలు ఇంకా ముదరలేదు, ముదిరితే మాత్రం కట్టలు వచ్చేస్తాయి మా వీధిలోకి. చూసారా, వెతకడానికి టైం పడుతుంది, నాకు చెప్పడానికి చిరాకు వస్తుంది. ఇక్కడ మాత్రం మొక్కలన్నీ కలిసిమెలిసి ఉన్నాయి, కానీ ఆ చివరిన గోంగూర మొక్కలు ఒక్కటే ఒంటరిగా ఉన్నాయంట. చూసేద్దామా? నన్ను ఫాలో అయిపోండి, నేను ముందు వెళ్తాను, మీకు దారి తెలియదు కదా మరి. ఆ గోతులోని చిన్న చిన్న మొక్కలున్నాయి, చూసుకుని అడిగేయండి. చూసుకోపోతే మన బరువుకి నిండు ప్రాణం పోయినట్టే. ఈ తోటలోని తోటకూర, గోంగూర, చుక్కకూర, ఉల్లికాడ, టమాటీ ఇవన్నీ కూడా పిండిలేయలేని పంట అన్నమాట. ఇది పిండి వేయకపోవడం వల్ల కూరలు కూడా చాలా టేస్ట్గా అనిపిస్తాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దానికి దీనికి 10 రోజులు తేడా అంట. 10 రోజుల కోసం పిండ్లు, ఇంజక్షన్లు. ఒంటరిగా ఉన్న గోంగూర దగ్గరకు వస్తాము. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం గోంగూర, ఇందులో ఏ మొక్కలు లేవు ఇంకా. అమ్మో, మధ్య మధ్యలో బంతిపూలు తోడున్నాయే, చూసుకోలేదు నేను. పోన్లేండి, ఒంటరిగా ఉండాలంటే కష్టమే కదా. అబ్బా చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో నాకైతే. పిండేసి పండించిన దానికి వేయకుండా పండించిన దానికి ఇదే తేడా. పురుగు కానీ మట్టి కానీ ఏమీ లేదు, నీట్గా ఉంది కూర.
అక్క, ఎలాగ న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా, రెండు బంతిపూలు దొంగతనం చేసి పట్టుకెళ్ళిపోదామా?
<laughs>
ఏవి
న్యూ ఇయర్ కదా! ఇయర్ అంతా దొంగతనం చేస్తామని.
అడిగితే మనకి న్యూ ఇయర్ ఇది కాదురా, ఉగాది కాబట్టి పర్లేదు.
ఓ మీ ఇష్టం. నన్ను ఇన్వాల్వ్ చేయకండి దొంగతనంలో.
అయితే విజయక్కే టవల్ తెచ్చావు కాబట్టి టవల్ పెట్టుకోవడమే.
వద్దమ్మా, వద్దమ్మా.
ఏట?
అమ్మో, మన వెనక అరటి మొక్కలు కూడా ఉన్నాయి. ఈ పక్కన గట్లంట కంది మొక్కలు కూడా వేశారు. అదే కందిపప్పు మొక్కలు. చిన్నప్పుడైతే మొక్కలు లాక్కొచ్చి వాళ్ళు ఇంటి దగ్గర ఏరుకొని కూర్చొని తినేవాళ్ళం చక్కగానే. పచ్చి కందిపప్పు భలే ఉంటుంది కదా. స్టార్టింగ్ కాబట్టి ఎక్కువ లేవు, అందుకే మనం ఒకటి తీసుకున్నాం తినడానికి. అరే మన పక్కనే బొబ్బాసి చెట్టు ఉంది, మనం పట్టించుకోలేదు అసలు. అమ్మో, ఇది మనకంటే హైటే. గెత్తం చూడండి రాయి అయిపోయింది. పచ్చిగున్నప్పుడే వేశారు, కానీ ఎండేసరికి పనిచేస్తుంది. అయ్యో నాకు తెలీదు.
ఇదంతా సరే గానీ చట్నీ పళ్ళు ఉన్నాయో లేదో చూద్దాం రండి. జ్యూస్ చేసుకోవచ్చు చక్కగా ఇంటికెళ్ళి. అయ్యో ఒక పండు కూడా లేదు. వచ్చే ముందు ఎవరో కోస్తుంటారు దొంగలు. బొబ్బాస్ పళ్ళు చూస్తే ఆగుతారా? ఈ మధ్య జ్యూసులు అవి బాగా తాగుతున్నారు కదా. వస్తున్నాను వస్తున్నాను నాకు చూసేనులే నిన్ను. నువ్వు ఇంకా పిల్లలు ఎట్టలేనట్టుంది, మరి ఎందుకు వెళ్ళిపోతాను. ఇలా ముందుకొచ్చి ఎక్కడే ఉన్నావు ఎక్కడ కూడా చూసేద్దాం, అప్పుడు ఇంటికి వెళ్దాం. ఏమింటికి వెళ్తాం, ముగ్గురు ముగ్గురు ఒకటే. వచ్చాం కానీ ఇంటికి వెళ్ళాలనిపించలేదు అస్సలు. మంచిగా ఎండ కొడుతుంది, చలికాలం, హాయిగా ఉంది. మంచం ఉంటే బాగున్ను, ఇక్కడే మంచమే పడుకుందామా అన్నట్టు. ఇంకా ఏమేమి మొక్కలు ఉన్నాయో చూద్దాం ఒకసారి. వంకాయలు చెప్పలేదు కదా, వంకాయ మొక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ. అదేటి వంకాయని చెట్టు ఉన్నప్పుడే మంట పెట్టి ఎలా పచ్చడి చేసుకోవాలంటే అని చూడగానే అనిపించింది. కానీ మంట కాదంట అది, మా కెమెరామెన్ అంటుంది ఏదో పురుగు తినేసిందంట. వంకాయని మనం పచ్చడి చేసుకోవాలంటే ఏ విధంగా కాల్చుకుంటామో సేమ్ అలాగే ఉంది. అయితే ఖచ్చితంగా ఈ పని అగ్గి పురుగే చేసి ఉంటుంది, దానికి తప్ప అంత ధైర్యం ఏ పురుగుకు ఉంటుంది అంటారో. ఇంత భారీ తోటలు ఉన్నప్పుడు పందికొక్కులు అస్సలు పట్టుకోలేము మనం. చిన్న చిన్న వంకాయలు టమాటీలు కోసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాయి. అంత కష్టపడి కోసిన తర్వాత తినొచ్చు కదా. నాకు ఇలా ఇక్కడ టమాటీ పళ్ళు కనిపించాయి, చూపిస్తాను. వచ్చేయండి వచ్చేయండి మరి. ఇవి ఇంకా మొగ్గలేదు, అన్నీ ఇప్పుడిప్పుడే ఇంకా ఎదుగుతున్నాయి, చూపిస్తాను. 3-4 పళ్ళు ఉన్నాయి, గ్రీన్ కలర్లో మంచి వాసన వస్తున్నాయి. ఏదైనా నాటుపళ్ళు నాటుపళ్ళే టమాటీలు చట్నీ చేసుకున్నా, పచ్చడి చేసినా, కూర వండుకున్నా సూపర్ అబ్బా. చూసిన వెంటనే గుర్తొచ్చింది అది టమాటీ పవర్ అంటే. మీకు ఇప్పటి వరకు వంకాయ, గోంగూర, ఉల్లికాడ చూపించానే. ఇదిగో తోటకూర, రెడ్డ తోటకూర ఇదే. నేనైతే ఎప్పుడు వండలేదు, తినలేదు. ఆహా, వండితేనే కదా తింటాం కానీ, అంటే వండుకున్న వాళ్ళని ఎవరో పెట్టలేదు మనకి. ఈసారి ఎలాగో దగ్గరలో ఉంది కదా, టేస్ట్ చేసేయాలి మరి. ఇది ఇలా చిన్న బంతి తోట. ఇందాక మనం చూసిందంటే అది వేరే దగ్గర, ఇక్కడ కాదు. అంటే ఈ తోటలోనే కానీ వేరే మొక్కల్లో. మనలాగా అన్నిట్లో ఉన్న ఈ బంతి మొక్కలు. ఈ బంతి మొక్కలు తెలుసు కదా, కారం బంతులు. ఈ పక్కనే పింక్ కలర్ చిన్న పువ్వులున్నాయి, పేరు తెలియదు నాకు. గడ్డి గులాబీ అయితే కాదు. చూడడానికి చాలా బాగున్నాయి రోజా పువ్వుకి పిల్లల్లాగా. పేరు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, మీకు బంతి పువ్వులు పంపిస్తాను. రంగులని, పువ్వులని, న్యూ ఇయర్ అని ఎండలో ఎలా తిప్పుతావా మమ్మల్ని అని తిట్టుకుంటున్నారు మీరే. ఏదోటి చూపించానా లేదా మీకు? అయినా తోట వండరం లేకుండా పువ్వులు అలా కొయ్యొచ్చేటి. మరొక రోజు ఎప్పుడైనా వద్దాం మరి, అప్పుడు వీడియో తీయలేండి, కంగారు పడొద్దు. అమ్మో, న్యూ ఇయర్కి ముందు ఎండలో ఎలా తిరగడం కరెక్ట్ కాదే, గ్లామర్ దెబ్బ అయిపోదు. చాలు చాలులే, ఇంకా తిన్నగా ఇంటికి పోదాం మరి.
వీడియో నచ్చితే
బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ కూడా చేయండి. బాయ్ అండి మరి.